హాయ్ ఫ్రెండ్స్, బుజ్జాయి స్ఫూర్తి కథలకు స్వాగతం, సుస్వాగతం. గర్వం తలకెక్కితే అనే కథ ద్వారా మీరు ఏం నేర్చుకుంటారో చూద్దాము. ఈ కథ విన్న తర్వాత చివరిలో ఒక ఐదు ప్రశ్నలు వేస్తాను, వాటికి కామెంట్ చేయండి పిల్లలు. జంబువనం అనే అడవిలో శాంతవంతుడనే గురువు ఆశ్రమం ఉండేది. రాజకుమారుడు ఆ చుట్టుపక్కల గ్రామాలలోని తెలివైన యువకులు ఆశ్రమంలో విద్య నేర్చుకునేవారు. వారిలో లుంబినీ దేశ రాకుమారుడు ప్రణీతుడు కూడా విద్య నేర్చుకుంటున్నాడు. ఒకరోజు శాంతవంతుడు తన దగ్గర గల పది మంది విద్యార్థులకు విలువిద్య నేర్పుతూ ఇలా చెప్పారు. శిష్యులారా, విలువిద్యతో పాటు ఏదైనా విద్య నేర్చుకునేటప్పుడు ఏకాగ్రత అవసరం. అంతేగాక కఠోర సాధన కూడా చేయాలి. ఏకాగ్రతకు అర్జునుడును, కఠోర సాధనకు ఏకలవ్యుడిని మీరు ఆదర్శంగా తీసుకోవాలి అన్నారు. తన శిష్యులు శ్రద్ధగా గురువుగారు చెప్పేది ఆలకిస్తున్నారు. శిష్యులారా, విద్య నేర్చుకోవడం ఎంత ముఖ్యమో దానిని మనతో నిలుపుకోవడం అంత ముఖ్యం. అహంకారం, గర్వం ఎప్పుడు మనలో ప్రవేశిస్తుందో అప్పుడు మనలో పతనం ప్రారంభమవుతుంది అని శాంతవంతుడు తన సందేశాన్ని ముగించాడు. ఇదంతా శ్రద్ధగా ఆలకిస్తున్న రాకుమారుడైన ప్రణీతుడు, అహంకారం, గర్వం అంటే ఏమిటి గురువుగారు, అవి ఎలా పుడతాయి అని వినమ్రముగా శాంతవంతుణ్ణి అడిగారు. దానికి గురువుగారు బదులిస్తూ, వాటి గురించి సమయం వచ్చినప్పుడు మీకు వివరిస్తాను నాయనా అని సెలవిచ్చి శాంతవంతుడు అక్కడి నుండి బయలుదేరారు. అలా కొన్ని రోజులు కాలచక్రంలో గడిచిపోయాయి. ప్రణీతుడనే రాకుమారుడు అక్షర విద్యలు, విలువిద్యలలో అత్యున్నతముగా రాణిస్తున్నారు. ఒకసారి దక్షిణ దేశములో విలువిద్య పోటీలు జరిగాయి. అక్కడ శాంతవంతుడు శిష్యుడైన ప్రణీతుడు ప్రథమ స్థానం సాధించారు. ఎక్కడ ఏ పోటీలు జరిగినా అతనే ప్రథమ స్థానం సాధించేవాడు. దానికి గురువుతో సహా అందరూ పొగడ్తలతో చెప్పేవారు. కొన్ని రోజులకు మరలా ఉత్తర దేశంలో విలువిద్య పోటీలు ప్రారంభమైనాయి. అందరూ కూడా ఈసారి ప్రణీతుడే గెలుపొందుతారు అనుకున్నారు. కానీ కాలం ఒకటి ఉంది కదా, అనుకున్న అంచనాలు తారుమారయ్యాయి. శాంతవంతుని మరో శిష్యుడైన జంబులకుడు గెలుపొందారు. ఆశ్చర్యపోవటం అక్కడున్న వారి వంతు అయింది. కానీ శాంతవంతుడు ఈ పరిణామం ముందే ఊహించారు. శాంతవంతుడు ప్రణీతుడును దగ్గరకు పిలిచి ఇలా అన్నారు. నాయనా, గర్వము, అహంకారము అంటే ఏమిటని అడిగావు కదా ఒకనాడు. ఆ రెండే నిన్ను ఇప్పుడు ఓడించాయి.
ఈ ఆశ్రమానికి వచ్చిన మొదట్లో వినయంగా అందరితో రాకుమారుడనే భేదము లేకుండా కలసిమెలసి ఉండేవాడివి. కానీ గెలుపు అనే గర్వం, రాకుమారుడుననే అహంకారము రాను రాను నీలో తలకెక్కాయి. దానితో నీలో ఏకాగ్రత, సాధన పట్టు సడలాయి. అందుకే నీవు ఓటమి పాలైనావు. జంబూలకుడు వినయంగా నేర్చుకుని వినయముతో విజయం సాధించాడు. శిష్యులందరినీ ఉద్దేశించి శాంతవంతుడు ఇంకా వారికి గొప్ప ఉపదేశం చేశారు. అదేమిటంటే, సాయంకాలం వేళ మినుగురులు బయటికి వచ్చి నేనే ఈ ప్రపంచాన్ని వెలుగుతూ నింపుతున్నానని భావిస్తాయి. కానీ నక్షత్రాలు ఆకాశంలోకి రావటంతో మినుగుర్లు గర్వం పటాపంచలవుతుంది. నక్షత్రాలు మేమే ప్రపంచానికి వెలుగునిస్తున్నామని భావిస్తాయి. కానీ చంద్రోదయం తర్వాత నక్షత్రాల వెలుగు మందగిస్తుంది. ఆకాశంలో చంద్రుడు తన వల్లే భూమి మొత్తం వెలుగుతోందని భావిస్తాడు. కానీ తర్వాత తూర్పున సూర్యుడు ఉదయించడంతో చంద్రుడు ఉన్న చోటు తెలియకుండా పోతాడు. నేనే గొప్ప అనుకున్నప్పుడు గర్వము, అహంకారం తలకెక్కుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా అన్నాడు శాంతవంతుడు వినయంగా. ప్రణీతుడనే రాకుమారుడుకి అహంకారం, గర్వం అంటే ఏమిటో ఇప్పుడు అర్థమైంది. నీతి ఏమిటంటే ఈ కథలో, ఈ లోకములో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ ఏమీ లేదు, అందరూ సమానమే. సందర్భం వచ్చినప్పుడు ఎవరి విలువ వారికి ఉంటుంది. ఎవరూ తక్కువ కాదు, అలాగని ఎవరూ ఒకరికి మించి ఎక్కువ కాదు. విన్నారు కదా చిన్నారులు ఈ కథ. ఇప్పుడు ఈ ఐదు ప్రశ్నలకు మీరు సమాధానం వినగలిగితే జీవితంలో నైతికతతో కూడిన జీవితాన్ని మీరు పాటిస్తారు. శాంతవంతుని శిష్యులు ఎంతమంది? ప్రణీతుడనే రాకుమారుడు ఏ దేశస్థుడు? కఠోర సాధనలో ఎవరిని అనుసరించాలి? ఏకాగ్రతకు ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? విజయం సాధించాలంటే ఏమి ఉండాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. మరి ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపండి. మంచి విషయాలను పంచుకుందాం. జై హింద్.